దుబ్బాకను అభివృద్ధిలో రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకురావడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తెలిపారు. మున్సిపాలిటీలోని పలు గ్రామాల్లో శ్మశాన వాటికలు, అసంపూర్తిగా ఉన్న కుల సంఘ భవనాలను త్వరితగతిన పూర్తి చేసి వినియోగంలోకి తెస్తామన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో 2024-25 సంవత్సరానికి గాను నిర్వహించిన మున్సిపల్ బడ్జెట్ సమావేశంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. Dubbaka ring road, veg and non veg market స్టేడియంతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. హబ్సిపూర్ నుండి లక్సెట్టిపేట వరకు 4 లైన్ల రోడ్డు నిర్మాణం, దుబ్బాక 100 పడకల ఆసుపత్రిని పూర్తి స్థాయిలో వినియోగానికి తీసుకురావడానికి కృషి చేస్తామన్నారు. ప్రస్తుతం మున్సిపల్ బడ్జెట్ ఎంత ఉంది, అభివృద్ధి పనులకు కావాల్సిన ఎన్ని నిధులు ఉన్నాయో లేదో చూసుకుని పనులు పూర్తి కావడానికి కావాల్సిన మరిన్ని నిధులను సమకూర్చి పనులు పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో municipal chairperson Ganne Vanitha Bhumireddy, vice chairperson Adhikam Suguna Balakishan, commissioner Ramesh Kumar తో పాటు అన్ని వార్డుల కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఫైనాన్షియల్ ఇయర్ 2024-25 సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన బడ్జెట్ సమావేశం, బడ్జెట్ అలగేషన్ మున్సిపాలిటీకి ఏ విధంగా చేసుకోవాలనే దాని మీద ఆనవాయితీగా ప్రతి సంవత్సరం పెట్టుకునే బడ్జెట్లో ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో నిర్వహించుకునే దానికి నన్ను ఆహ్వానించిన మా చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మా కౌన్సిలర్లకు, మరి కోఆప్షన్ మెంబర్లకు, మరి మీరు సహకరించిన మా మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి మరి నాకు అవకాశం రావడం, మరి దుబ్బాక మున్సిపాలిటీలో ఇప్పటి వరకు జరిగిన డెవలప్మెంట్లు, భవిష్యత్తులో ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ సంవత్సరం 12 మాసాలలో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ వరకు మరి ఏ విధంగా పోవాలి, ఎంత బడ్జెట్ కావాలి, మరి కంప్లీట్ చేసుకోవడానికి ఎంత సమయం పడుతుంది, మరి ముఖ్యంగా ముఖ్యమైన పనులు ఏమున్నాయి అనే దాని మీద చర్చ మరి జరగడం జరిగింది. దానికి వాళ్ళ వాళ్ళ సలహాలు సూచనలు కూడా మరి పూర్తి స్థాయిలో మేము కూడా అన్ని విన్న తర్వాత కూడా మరి రోడ్ సౌకర్యాలు, మరి దానికి సంబంధించిన డ్రైనేజ్ కానీ, మరి ఇలాంటి ఇంకా అంశాలు చాలా అంశాలు కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో పెట్టుకొని భవిష్యత్తులో మరి దుబ్బాకను ఒక మంచి ఒక పట్టణంగా తీర్చిదిద్దాలని చెప్పి మా కౌన్సిలర్లు అందరి కోరిక మేరకు ఇవన్నీ కూడా మరి పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి మేమందరం కూడా మరి కష్టపడి పనిచేసి మరి దుబ్బాకకు ఒక మంచి పేరు తేవాలని చెప్పి ఒక ఆలోచనతోటి.